This is the question. Can you walk with Jesus with that dress?
ఆ డ్రెస్సుతో నీవు ప్రభువుతో కలిసి నడవగలవా?
Wear it.
అయితే వేసుకో.
But if you feel, I don't think Jesus will be happy with this dress,
లేదు ఇలాంటి డ్రెస్ వేసుకుంటే ప్రభు సంతోషించడం నువ్వు అనుకుంటే మరి అలా వేసుకోవద్దు.
don't wear it.
అయితే ఒకవేళ నీకేమన్నా అనుమానం ఉందనుకోండి, సందేహం,
And if you're in doubt, do you think your sisters, whether this dress will tempt men?
సహోదరులకి అనుమానం వచ్చిందనుకోండి, నేను ఈ డ్రెస్ వేసుకుంటే పురుషులు శోధించబడతారా?
Ask your father.
మీ తండ్రిని అడగండి,
Don't ask your mother.
మీ తల్లిని అడగొద్దు.
Because a woman's eyes cannot detect it.
ఎందుకంటే ఒక స్త్రీ యొక్క కళ్ళు దాన్ని గుర్తించలేవు.
A man's eyes can immediately detect that is not a modest dress.
పురుషుని కళ్ళు చూసి చెప్పగలవు అది ఆమోదయోగ్యమైంది కాదు.
So ask your father and he'll tell you the truth.
మీ తండ్రిని అడగండి, ఆయన నిజం చెప్తాడు.
He'll say, my daughter, don't dress like that.
నా కుమార్తె ఎలా మాత్రం వేసుకోవద్దు నువ్వు.
I hope there are some fathers who will teach their daughters to dress modest.
ఇక్కడ కొంతమంది తండ్రులు ఆ విధంగా వాళ్ళ పిల్లలు ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలో చెప్తారని నేను అనుకుంటున్నాను.
Because if a man is punished for lusting after a woman,
ఎందుకంటే ఒక స్త్రీని మోహపు చూపు చూసే విషయంలో ఒక పురుషుడు శిక్షించబడుతున్నాడు అంటే
don't you think that woman will also be punished for tempting that man by dressing like that?
మరి ఆ విధమైన డ్రెస్సులు వేసుకుని ఆ పురుషుడిని శోధించినందుకు ఆ స్త్రీ కూడా శిక్షకు అర్హురాలు కాదా?
That does not excuse the man for lusting.
అంటే అలా వేసుకున్న ఆ అమ్మాయి అలా వేసుకుంది కాబట్టి ఈ అబ్బాయి మోహించాలని కాదు, ఇద్దరు కూడా అపరాధులే.
Both are guilty. Like, David was guilty for lusting after Bathsheba.
బత్షెబాతో పాపం చేసినందుకు దావీదు శిక్షించబడ్డాడు.
But Bathsheba was guilty for taking a bath there where David can see her from the terrace.
మరి పైనుంచి దావీదు చూసేటట్లుగా ఆమె స్నానం చేసినందుకు ఆమె కూడా శిక్షకు అర్హురాలే.
What a stupid woman she is.
మరి ఎంత బుద్ధిహీనురాలైన స్త్రీ ఆమె.
She should look and see, any man can see me here.
అంటే పైనుంచి అలా ఎవరైనా చూడొచ్చా, చూసే విధంగా స్నానం చేయటం ఏంటి?
David is guilty, Bathsheba is also guilty.
దావీదు కూడా అపరాధం చేశాడు, బత్షెబా కూడా అపరాధం చేసింది.
So sometimes they say the man is guilty. I say woman is also guilty. Both are guilty.
కొన్నిసార్లు వాళ్ళు పురుషుడు అపరాధం చేశాడంటారు, స్త్రీ కూడా అపరాధి అక్కడ.
But Christian girls must not be like that.
క్రైస్తవ అమ్మాయిలు ఆ విధంగా ఉండకూడదు.
Because Jesus said here, lusting is such a serious sin that you must pull out your eyes.
ఎందుకంటే మోహించటం అనేది ఎంతో తీవ్రమైన విషయం. నీ కుడికన్ను పెరికివేయమని చెప్పారు.
So, in practical terms, what does this mean?
కాబట్టి ఆచరించే విధంగా ఏంటంటే ఇది
To pull out our eyes means
మన కళ్ళు పెరికివేయటం అంటే
that when you're tempted with something,
మనం ఏ విషయంలో శోధించబడితే
be like a blind man.
గ్రుడ్డివాడిగా నువ్వు ఊహించుకో.
That means you look somewhere else, you can't see there.
అంటే అక్కడ చూడొద్దు, వేరే చోట చూడు.
That means I'm blind in that direction.
ఎందుకంటే ఆ దిశగా నేను గుడ్డివాడిని.
I haven't actually pulled out my eyes, but I'm like a blind man in that direction.
నిజానికి నా కళ్ళు నేను పెరికి వేసుకోలేదు, కానీ ఆ దిశకు సంబంధించి నేను గ్రుడ్డివాడిని.
Or I'm seeing some magazine, there's something filthy thing that tempts me.
లేనట్లయితే నేను ఏదో ఒక వార్తాపత్రిక ఏదో చూస్తున్నాను,
Then I, blind man, I turn the page.
ఎన్నో భూత చిత్రాలు ఉన్నట్లయితే నేను దానికి గుడ్డివాడిగా ఉండి తిప్పుతాను.
Or some filthy poster on the road of some movie.
లేనైతే రోడ్డు మీద ఒక సినిమాకు సంబంధించిన అపవిత్రమైనది ఉంది,
Then I want to be like a blind man, I want to look away.
దానికి సంబంధించి నేను గుడ్డివాడిగా ఉంటాను, వేరే చోట చూస్తాను.
I'll tell you something.
నేను ఒక విషయం చెప్తాను,
What is the benefit you will get from that?
మరి దాని నుండి నీకు కలిగే ప్రయోజనం ఏంటి?
I'll tell you a number of benefits.
చాలా ప్రయోజనాలు ఉంటాయి.
Your mind will become sharper for the things of God.
నీ దేవునికి సంబంధించి ఎంతో ప్రభావవంతంగా నీ మనసు తయారవుతుంది.
You know how a knife can become dull, that it won't cut anything?
కత్తి అనేది పదును కోల్పోతుంది, దాని ద్వారా ఏమి కోయలేని పరిస్థితి వస్తుంది.
But we want a sharp knife if we want to cut something.
పదును పెట్టిస్తాము దానికి, తర్వాత దేన్నన్నా కొయ్యాలంటే.
Our mind must also be sharp, but it will become blunt, like a knife becomes blunt.
మన బుద్ధి కూడా అలా వికసించాలి. కానీ కత్తి పదును కోల్పోయినట్లు మన బుద్ధి కూడా పదును కోల్పోతుంది.
That it's not sharp anymore.
ఆ తర్వాత పదునుగా ఉండదు.
Then I read the Bible.
నేను బైబిల్ చదువుతున్నప్పుడు
I can read it, but I can't, God does not speak to me.
నేనేదో చదవచ్చు, కానీ దేవుడు దాని ద్వారా ఏం మాట్లాడలేడు.
Because my mind is dull with all the lusting I have done with my mind.
ఎందుకంటే నా బుద్ధితో నా మనసుతో నేను చేసిన మోహపు చూపుల వల్ల పదును కలిగి ఉండదు.
This is absolutely true.
ఇది ఎంతో నిజం.
That is why so many people read the Bible, they get nothing from it.
అందుకే అనేక మంది బైబిల్ చదువుతారు, కానీ దానిలోంచి ఏమీ పొందలేరు.
People ask me, Brother Zac, how did you find that in the Bible?
Jack గారు, బైబిల్లో మరి మీకు ఇది ఎలా తెలిసింది?
I say, you read it carefully, it's written there.
నువ్వు జాగ్రత్తగా చదువు, అక్కడ రాసిందంటారు.
Oh, I didn't see it.
అయ్యో నేను చూడలేదే.
I'll tell you why you didn't see it.
నువ్వెందుకు చూడలేదు నేను చెప్తాను.
Because your mind, you're always lusting after women.
ఎందుకంటే నీ మనసు ఎప్పుడు కూడా అమ్మాయిల మోహపు చూపు చూసే విషయంలోనే ఉంది.
Then you will not see it.
అలా అయితే నువ్వు బైబిల్లో చూడలేవు.
Second thing, you won't have so many dirty dreams at night.
రెండవదిగా, రాత్రిపూట నీకు చెడ్డ కలలు రావు.
You know, if you put filthy things into your mind,
నీ మనసులో అపవిత్రమైనవి పోస్తూ ఉన్నట్లయితే
your subconscious part says, yeah, I know this man likes such pictures.
నీ లోపల ఉండే మనసు ఏమంటుందంటే, ఈ వ్యక్తికి ఇలాంటివంటే ఎంతో ఇష్టం.
You can fool other people, but you cannot fool your own subconscious.
వేరే వాళ్ళను మోసం చేయొచ్చు, కాబట్టి నీ మనసుని నువ్వు మోసం చేయలేవు.
Whatever you watch in secret,
నువ్వు రహస్యంగా ఏదైతే చూస్తుంటావో అది ఎవరికి తెలియదు.
nobody knows it. Even your wife or children, nobody knows it.
నీ భార్యకి పిల్లలకి ఎవరికి తెలియదు.
But Your subconscious says, I know.
కానీ నీ మనసులో ఉన్న ఒక భాగానికి తెలుసు, నాకు తెలుసు ఈ విషయం, ఇతనికి ఇదంటే ఇష్టం.
He likes this. So, when you're asleep, the subconscious will feed your dreams with all those dirty pictures
కాబట్టి నువ్వు పడుకున్నప్పుడు కూడా, కాబట్టి నీకు తెలియకుండా నేను చూసిన భూత చిత్రాలన్నిటితో నిండిపోయి ఉంటుంది అది.
or similar pictures,
అలాంటివే ఉంటాయి.
lustful pictures,
ఆ మోహపు చూపులకు సంబంధించినవి తయారవుతాయి.
not for 1 or 2 days, for 20, 30 years you will have it.
ఏదో 1-2 రోజుల కోసం కాదు, 20-30 సంవత్సరాలు ఆ విధంగా వస్తాయి.
You go and ask older people.
నువ్వు వెళ్ళి పెద్దవాళ్ళని అడిగి ఎవరినైనా,
They ruined their mind for 10, 15 years when they were young.
వాళ్ళు యవనస్తులుగా ఉన్నప్పుడు 10-15 సంవత్సరాలు వాళ్ళ మనసును ఆ విధంగా పాడు చేసుకున్నారు.
Now they are 50, 60 years old and they're still getting all those dirty dreams.
ఇప్పుడు వాళ్ళకి 50-60 సంవత్సరాలు వచ్చినా కానీ ఆ చెడ్డ కలలు వస్తూ ఉంటాయి.
It's true.
ఇది నిజం.
Because what you sow, you will reap.
ఎందుకంటే దేన్నైతే మనం విత్తుతామో దాన్నే కోస్తాం.
You sow wheat, you'll reap wheat.
నీవు గోధుమలను విత్తితే గోధుమ పంటనే కోస్తాం.
But the reaping does not come tomorrow.
కానీ కోత అనేది రేపే రాదు.
This farmer sows a wheat and long time later the reaping comes.
వ్యవసాయదారుడు ఎప్పుడో విత్తనం వేస్తే ఎప్పుడో కోత వస్తుంది.
So you sow all those dirty things, long time later all the dirty things keep coming up.
నువ్వు ఆ భూత చిత్రాలు చెడ్డ విషయాలన్నిటితో నింపుకున్నావు.
And you sow one grain of wheat, 100 grains of wheat come up.
నువ్వు గోధుమ విత్తనం ఒకటి విత్తితే వందల విత్తనాలు వస్తాయి.
So you sow one dirty thing and 100 dirty dreams come up.
నువ్వు ఒక చెడ్డ బొమ్మతో నింపుకున్నట్లయితే 100 కలలు వస్తాయి తర్వాత.
What a fool you are to pollute your mind like this for 20, 30 years just for a little bit of pleasure for 5 minutes someday.
20-30 సంవత్సరాలు ఆ విధంగా నీ మనసును పాడు చేసుకోవటానికి 5 నిమిషాల సంతోషం కోసం ఎంత బుద్ధిహీనుడో కదా నువ్వు.
And all those things you watch in secret in the computer.
రహస్యంగా కంప్యూటర్లో మనం చూసే చిత్రాలన్నీ,
I always tell people, if you got a computer or laptop in your house,
మీ ఇంట్లో కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఉన్నట్లయితే,
I'll tell you how to position it. Please listen to me.
కాబట్టి వాటిని ఏ విధంగా ఉంచాలో నేను చెప్తాను, ఏ దిశగా పెట్టాలో.
The spiritual way of positioning your computer.
కంప్యూటర్ను ఆత్మీయంగా ఏ దిశలో పెట్టాలి?
You must not face the door and the computer like this,
కంప్యూటర్ని ఆ ద్వారానికి ఇట్లా పెట్టకూడదు.
where nobody can see you're watching.
కాబట్టి నువ్వేం చూస్తున్నావు ఎవరికి తెలియదు. అప్పుడు
You must turn it the other way,
ఈ విధంగా తిప్పి పెట్టాలి.
where the door is there, people passing by can see what you're watching on the computer.
అక్కడ ద్వారం ఉన్నట్లయితే అటు ఇటు తిరిగే వాళ్ళు నువ్వేం చూస్తున్నావు వాళ్ళు చూస్తారు.
How do you position the computer in your house?
కాబట్టి మీ ఇంట్లో మీ కంప్యూటర్ని ఎలా పెడుతున్నావు?
Why do you position in such a way that only you can see it?
నువ్వు మాత్రమే చూసేటట్లు ఎందుకు పెట్టుకుంటున్నావు?
Behind you is a wall, door is there.
నువ్వు వెనక ఒక గోడ ఉంటుంది, అక్కడేమో ద్వారం ఉంటుంది.
Somebody is coming, you can quickly change the channel.
ఎవరైనా వచ్చిన వెంటనే నువ్వు వెంటనే ఏదో ఒకటి మార్చొచ్చు.
Who are you trying to fool?
ఎవరిని మోసం చేయటానికి ప్రయత్నిస్తున్నావు?
Because behind you, Jesus and the angels are watching all the time in any way.
వెనక ప్రభు ఉన్నారు, దేవదూతలు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు చూస్తూనే ఉన్నారు.
But most people are not afraid of Jesus.
కానీ అనేక మంది యేసు ప్రభు అంటే భయపడరు.
So at least be afraid of your wife.
కనీసం నీ భార్యకైనా భయపడు.
So turn the computer the other way
కాబట్టి కంప్యూటర్ని ఈ దిశగా పెట్టు.
and you sit there and let your door be open there.
నువ్వు ఇక్కడ కూర్చున్నట్లయితే అక్కడ తలుపు తెరవబడి ఉంటుంది.
And let everybody who passes by see everything you're watching.
కాబట్టి అక్కడ తిరిగే వాళ్ళందరూ నువ్వేం చూస్తున్నావు వాళ్ళు కూడా చూస్తారు.
Even when you're not aware that they are watching,
ఒకవేళ నువ్వేం చూస్తున్నావో నీకు తెలియకపోయినా
you will get victory very soon.
వెంటనే నీకు విజయం వస్తుంది.
You'll get clean thoughts.
నీకు మంచి ఆలోచనలు వస్తాయి.
This is a, see, I don't have a problem. Even if I put the computer like this, I will not be looking at dirty things.
నేను కంప్యూటర్ ఎలా పెట్టుకున్నా నాకేం సమస్య లేదు, నేనేం చెడ్డ బొమ్మలు చూడను.
But still, to be a good example, I do it the other way.
కానీ ఒక మాదిరిగా ఉండటానికి నేను ఇలా పెడతాను.
So that anyone who comes to my house sees how I put my computer.
కాబట్టి నేను ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు నా కంప్యూటర్ నేను ఎలా పెట్టుకున్నాను చూస్తారు.
So I say, that's the way you must do it.
మీరు కూడా అలానే చేయాలి.
We must have a clean mind.
మనం ఎప్పుడూ మంచి పవిత్రమైన మనసును కలిగి ఉండాలి.
In our younger days, we have all polluted our mind.
మన యవనస్తులంగా మనం ఉన్నప్పుడు మనందరం కూడా మన మనసులను పాడు చేసుకున్నాం.
But now we are Christians.
ఇప్పుడు మనం క్రైస్తవులం అయ్యాం.
And say, Lord, I want to be effective for you.
ఓ ప్రభా, నీ కోసం నేను ఎంతో ప్రభావవంతంగా ఉండాలి.
Then keep your mind pure from this filthy thing.
మరి అలా అయితే ఈ చెడ్డ విషయాల నుంచి, అపవిత్రమైన విషయాల గురించి నీ మనసుని పాడు చేసుకోకు.
Don't ever see such pictures on your phone.
నీ ఫోన్లో అలాంటి చెడ్డ బొమ్మలను చూడొద్దు.
Don't say, I don't commit adultery.
నేను వ్యభిచారం చేయొద్దని అనుకోవద్దు, చేయను.
That is the level of the Pharisees.
అది పరిసయ్యుల యొక్క స్థితి.
That is only outward righteousness.
అది కేవలం బాహ్య సంబంధమైన నీతి.
New covenant is inward righteousness.
క్రొత్త నిబంధన అంతరంగికమైన నీతి.
It's very, very important to understand this.
దీన్ని మనం అర్థం చేసుకోవటం ఎంతో ముఖ్యం.